భారత్తో పాటు ప్రపంచాన్నే దిగ్భ్రాంతికి గురిచేసింది అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం. జూన్ 12న అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ గాట్విక్ విమానాశ్రయానికి బయలుదేరిన కొద్ది క్షణాల్లోనే ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయింది. ఈ విమానం Boeing 787-8 డ్రీమ్ లైనర్ బయలుదేరిన 30 సెకండ్ల తర్వాత ఎత్తు తగ్గుతూ అహ్మదాబాద్లోని బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ ప్రాంగణంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలో ప్రయాణిస్తున్న 242 మంది ప్రయాణికుల్లో 241 మంది ప్రాణాలు కోల్పోయారు. హాస్టల్ సమీపంలోని మరో 19 మందితో సహా మొత్తం 260 మంది చనిపోయారు. ఇదే విమానంలో ఉన్న గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మరణించారు. ఒక ప్రయాణికుడు విశ్వాస్ కుమార్ రమేష్ మాత్రం విరిగిన విమానం భాగం ద్వారా తప్పించుకున్నాడు. కాగా విమాన ప్రమాదంపై అనేక దశల విచారణ జరిగింది. తాజాగా 15 పేజీల విచారణ నివేదిక విడుదలైంది. ఎయిర్ ఇండియా AI171 ప్రమాదంపై విమాన ప్రమాద విచారణ విభాగం తన ప్రాథమిక నివేదికను విడుదల చేసింది. 15 పేజీల ప్రాథమిక నివేదికను అందుకున్నట్లు ఎయిర్ ఇండియా నిర్ధారించింది. ఏఏఐబి ఇతర అధికారులకు పూర్తి సహకారం అందిస్తున్నట్లు ఎయిర్ ఇండియా తెలిపింది. విచారణ జరుగుతున్నందున నిర్దిష్ట చర్యలపై వ్యాఖ్యానించలేమని ఎయిర్ ఇండియా తెలిపింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై విడుదలైన ప్రాథమిక నివేదికలో విమానం బయలుదేరిన 90 సెకండ్లలో జరిగిన సంఘటనలను నివేదిక ఎత్తి చూపింది. విమానం పైకి వెళుతున్నప్పుడు రెండు ఇంజన్లు ఊహించని విధంగా ఆగిపోవడంతో థ్రస్ట్ కోల్పోయి వేగంగా కిందకి పడిపోయిందని నివేదికలో పేర్కొన్నారు. విమానం మెరుగైన ఎయిర్బోర్న్ ఫ్లైట్ రికార్డర్ నుంచి తిరిగి పొందిన విమాన డేటాలో రెండు ఇంజన్లకు ఇంధన కట్ ఆఫ్ స్విచ్లు ప్రమాదవశాత్తు రన్ నుంచి కట్ ఆఫ్కి మారినట్లు తేలింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం ఎలా జరిగిందంటే, విమానం బయలుదేరిన కొద్ది వ్యవధిలో ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన గురించి ఒక పైలట్ మరొకరిని ఎందుకు కట్ చేశారు అని అడిగినప్పుడు నేను చేయలేదు అని సమాధానమిచ్చిన వాయిస్ రికార్డింగ్ ద్వారా తెలిసింది. దీంతో విమానం వెంటనే పైకి ఎగరలేక ఎత్తు కోల్పోవడం ప్రారంభించింది. విమానం ఎగిరే స్థితిని కొనసాగించలేని పరిస్థితి కూడా ఏర్పడింది. ఏఏఐబి నివేదిక ప్రకారం రెండు ఇంజన్లను తిరిగి ప్రారంభించడానికి పైలట్లు ఇంధన స్విచ్లను తిరిగి ఆన్ చేశారు. మొదట ఇంజన్ తిరిగి ప్రారంభమైనట్లు సంకేతాలను చూపించింది. కానీ రెండవ ఇంజన్ దాన్ని స్థిరీకరించడంలో విఫలమైంది. 180 నాట్ల వేగాన్ని అందుకున్న విమానం పైనుంచి కిందికి దిగింది. ఎత్తును తిరిగి పొందడంలో విఫలమైంది. చివరి క్షణంలో చివరి కాల్ మే డే అని పైలట్ యూటీసీకి సమాచారం పంపారు. ఇది విమానం నివాస భవనాలపై కూలిపోవటానికి కొన్ని సెకన్ల ముందు జరిగింది. ప్రమాదంపై తుది నివేదిక త్వరలో విడుదలవుతుందని సమాచారం.